సహోదరులారా, ఈ ఉదయకాలమందు మనం యోబు గ్రంథము 14వ అధ్యాయాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ 14వ అధ్యాయ ధ్యానంలో అత్యంత అత్యంత కరుణ కొరకైన, వాత్సల్యత కొరకైన ఒక పదజాలాన్ని వాడాడు భక్తుడైన యోబు గారు. యోబు గారు వాడిన పదజాలం ఇది చాలా అమూల్యమైనదిగాను ఉంది అని అనవచ్చును, చాలా శ్రేష్టమైనదిగా ఉంది అని కూడా అనవచ్చును. కారణం ఏమిటి అంటే, యోబు గారు వాడిన ఈ 13 అధ్యాయములలో ఆయన మాట్లాడిన కొన్ని సంభాషణలను మనం పరిశీలిస్తే, ఈ 14వ అధ్యాయంలో ఉన్న పరిశీలన అన్నది అత్యంత ప్రాముఖ్యంగా మనం చూడవచ్చు. దీనిలో అనేక విషయాలు ఉన్నాయి. మనం ఒక అధ్యాయాన్ని ఒక 20 నుంచి 22, 23 నిమిషములలో మనం ధ్యానించుకునేస్తున్నాం, టూకీగా అలా వెళ్ళిపోతున్నాం. అయితే ఈ 14వ అధ్యాయాన్ని అట్లా వెళ్ళిపోవడానికి కూడా కుదరడం లేదు బహుశా. ఎందుకో మరి అన్ని సత్యాలు యోబు గారు దీంట్లో ప్రస్తావించడం జరిగింది. 13వ అధ్యాయంలో ఇదిగో నా కన్ను ఇదంతయు చూచెను అని ప్రారంభించాడు. ఏదంతా చూచెను అని అంటే, దానికి ముందు జరిగిన సంఘటనలో తన యొక్క స్నేహితుడైన నయామాతీయుడైన జోఫరు సెలవిచ్చిన మాటలకు ప్రత్యుత్తరమిస్తూ 13వ అధ్యాయంలో ఆయన నా కన్నులు ఇవన్నీ చూచెను అని ఉంది. ఇదే 10వ అధ్యాయం 4వ వచనంలో మనం చూసినప్పుడు, దేవుని యెహోవా యొక్క కన్నులు లేక దేవుని యొక్క కన్నులు నరుల యొక్క కన్నుల వంటివి కాదు, నరుల యొక్క నేత్రముల వంటివి కావు కదా అన్నది ఒక ప్రశ్నను అక్కడ మొదలుపెట్టాడు. అయితే మనం ఇక్కడ ఈ 14వ అధ్యాయం ఆరంభంలో ఏమంటున్నాడంటే, స్త్రీ కనిన నరుడు కొద్ది దినములైన వాడై మిక్కిలి బాధ నొందును అని ప్రారంభించాడు. ఈ ఆరాధన దినం ముందు మనం ఆలోచించవలసిన విషయం ఏమిటి అంటే, స్త్రీ కనిన కుమారుడు అతనికి ఎన్ని దినాలు ఉన్నాయంటే కొద్ది దినములు గలవాడై మిక్కిలి బాధ నొందును. ఎందుకు? స్త్రీలలో అధిక శ్రేష్టమైన దాన అని సులోమతి తన యొక్క ప్రియుని గురించి, ప్రియుడు సులోమతిని అన్న విషయాన్ని మనం ఎరుగుదాం. అయితే మనం ఇక్కడ చూస్తే స్త్రీలు కనిన కుమారుల్లో కొద్ది దినములైన మిక్కిలి బాధ. ఎందుకో మరి ఆ బాధ?
ఎందుకు ఆ కుమారునికి మరి అంత బాధ? ఎందుకు ఆ కుమారునికి మరి అంత వేదన? ఇది మొదటిది. అక్కడ ఒక మాట అన్నాడు, బహుశా ఆ పరిశుద్ధ గ్రంథంలో మరి ఎవరు కూడా ఉచ్చరించలేని ఒక భాషగా దీన్ని భావించవచ్చు అన్నది నా అభిప్రాయం. ఇటు అది చూస్తే, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు. ఆలోచించారు. ఈ పదం ఉచ్చరించడానికి మనకు కొంచెం కష్టంగా ఉంది. పాప సహితునిలో నుండి, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు. పుట్టగలిగితే ఎంత మేలో అని అంటున్నాడంటే పుట్టడానికి అవకాశం లేదన్న భావం. ఎందుకు ఆ మాట అంటున్నారండి? ఎందుకు అవకాశం లేదు? ఎందుకు అవకాశం లేదు? మామిడి చెట్టుకు మామిడి పళ్ళు కాస్తాయి, జామ చెట్టుకు జామ పళ్ళు కాస్తాయి, టెంకాయ చెట్టుకి టెంకాయ కాస్తాయి. మరి అంటు కట్టబడిన చెట్టుకి ఒక విభిన్నమైన పండుగ అది అవకాశం రావటానికి అవకాశం ఉంది, లేక రాకపోవచ్చు. జామ చెట్టుకి మామిడి చెట్టు యొక్క అవి రెండును కలిపి అంటు కడితే అది ఒక విధమైన పండుగ కాయవచ్చును, లేక కాయకపోవచ్చును. బహుశా ఎక్కడ చూడలేదు, ఎక్కడ జరగలేదు కూడా. అయితే ఇక్కడ అంటున్న మాట, పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు అంటే ఎలా జరుగుతుంది అది? ఆరంభం ఆదికాండం 5వ అధ్యాయంలో మనం చూసినప్పుడు, ఆదికాండం 3వ అధ్యాయంలో మనం చూసినప్పుడు పాపమును బట్టి వారు వెలివేయబడిరి అని ఉంది. దేవుని యొక్క ఆజ్ఞలను వారు మరచిన వారై, దేవుని యొక్క ఆజ్ఞలను వారు విడిచిన వారై, దేవుని యొక్క ఆజ్ఞలకు వారు తృణీకరించిన వారై వారు వెలివేయబడ్డారు.